రేయ్ చెప్పరా.
రేయ్, ఆఫీస్లో ఉన్నావా? ముఖ్యమైన విషయంరా. ఇందాకే నాకు తన కథ అంతా చెప్పిందిరా. ఏవేవో చెప్పింది, తన ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పింది. నాకేం ఎక్కలేదు. చివరికో మాటందిరా, ఇంట్లో చూసిన సంబంధం నచ్చకే వచ్చేసిందట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా రోడ్డు క్లియర్ అయిపోయినట్టే.
రేయ్ తెగ ఫీల్ అయిపోకు. తనకి పెళ్ళంటే ఇష్టం లేదంది కానీ లైఫ్లో లవ్వో గివ్వో ఉండొచ్చేమో, అది కనుక్కో.
కాసేపు కూడా హ్యాపీగా ఉండనివ్వరే. నీకు అసలు మంచి మాటలే రావా? పెట్టే చేస్తాను.
వెళ్దామా?
సరే, పెళ్ళంటే ఇష్టం లేదు, లైఫ్లో ఇంకేమైనా లవ్ అలాంటిదేమైనా?
ఏంటి? చాచా, అలాంటిదేం లేదు. కానీ ఎలాంటి వాడు నాకు లైఫ్ పార్ట్నర్గా రావాలని మాత్రం ఒక ఐడియా ఉంది.
ఎలాంటి వాడు?
ఫస్ట్ జాబ్, తర్వాత నాకు చూడగానే తెలిసిపోతుంది.
టూ మచ్ అండి, చూడగానే ఎలా తెలుస్తుంది?
తెలుస్తుందండి. వేసుకునే డ్రెస్, మాట్లాడే మాటలు, చూపుని బట్టి కూడా ఈజీగా చెప్పవచ్చు ఒక మనిషి ఎలాంటి వాడో. మ్మ్, సింపుల్గా చెప్పాలంటే మనం పెట్టుకునే రింగ్ టోన్ కూడా చెప్పేస్తుంది మనం ఎలాంటి వాళ్ళమో. కట్ చేయడం ఎందుకు, పర్వాలేదు మాట్లాడండి.
మాట్లాడడానికి ఏం లేదండి. రండి తిందాం.
లేదు, నాకిప్పుడు ఆకలి లేదు.
మీకు ఆకలేకపోవచ్చు, నా కంపెనీ వచ్చుగా.
ఏం ಬೇಕು sir?
One ghee roast.
Okay sir.
Ghee roast అంటే ఫుల్గా నెయ్యి పోసేయడం కాదు, దోశని దోరగా రోస్ట్ చేసి లైట్గా నెయ్యి వేస్తే సరిపోతుంది. ఇప్పుడే చెప్తున్నా, దోశ తిప్పి వేయకూడదు, వన్ సైడే కాల్చాలి.
Okay sir.
Mini idli ఉందా?
ఇదే sir.
One plate.
Okay sir.
ఏ ఎందుకు తొందర?
సార్
కర్డ్ వడ ఉందా?
ఇదే sir.
One plate
బెరన్ bake sir.
అంతే.
Thank you sir.
ఒక mineral water.
Okay sir.
Curd vada, mini idli, okay.
Ghee roast. Okay.
ఏదో మాట వరుసకు వద్దన్నాను, మళ్ళీ తింటావని ఒక మాట కూడా అడగరా?
హలో, ఇవన్నీ ఆర్డర్ చేసింది మీకోసమే, తినండి. ఏదో మొహమాటానికి ఆకలేదని చెప్పారే కానీ మీ కళ్ళల్లో కనిపించిందండి. తినండి.
చాలా thanks.
అవేం వద్దు, ముందు తినండి. మెల్లిగా మెల్లిగా,
మీకు ఏదైనా చెప్పొచ్చు కదా.
నేను చెప్తాను, మీరు తినండి. హలో, ఒక ప్లెయిన్ దోశ
Better sir.
అంతే. మరి ఆకలి లేకపోతేనే ఇలా తింటున్నారు, మంచి ఆకలి మీద ఉంటే ఎలా తింటారా అని.
దృష్టి పెట్టకండి, అన్నీ లెక్కలో రాసుకోండి. సారీ, మీకా?
పర్లేదు, ఇంకోటి చెప్తాను.
లేదు పర్లేదు, మీరు తినండి.
షూర్.
Right. So what I want you to do is leave the papers at the office and we'll try and work it out in some way, you know? Yeah.
ఏమండి, మీ వాడిని చూసారా?
What, by tomorrow? No, do it today. Okay, you know what I'll do? I'll come over there right away.
మావాడేంటి?
Just give me some time, okay?
అదేనండి, ఇందాక మీ లైఫ్ పార్ట్నర్ గురించి ఏదో చెప్పారు కదా, నాకెందుకో మీరు చెప్పిన పోలికలన్నీ వీటిలో కనిపిస్తున్నాయి, కరెక్టా?
Bye. Yeah, yeah, one minute.
ఏమండి, మీ వాడే అడ్డంగా ఉన్నాడు,
Hi, uh, क्या है कि मेरी गाड़ी चल नहीं रही है और uh, मेरा ऑफिस हाईवे पर ही है। क्या आप मुझे छोड़ सकते हैं प्लीज?
అర్థం కాల.
అది ఆన్ the వేలో డ్రాప్ చేయగలరా అని అడుగుతున్నారు. బండికేదో ప్రాబ్లం అట్ట.
Oh, thank you, thank you.
ముందు ముందు
Oh yeah. <laughs> Thank you. Hey, nice car. Really nice. Hi, I'm Mahesh Vinayak. And you are?
Charu, Charulata.
Hmm, Charu. Nice name.
Charu,
Coke. <laughs> So where you coming from?
Bengaluru,
Bangalore. Okay. And so, uh, where are you going?
Bombay.
Mumbai, Mumbai. I love Mumbai. Such a...
చాలా ఎక్కువ మాట్లాడుతున్నావురా.
I was born and brought up there, you know. Always something new about Mumbai. So, what do you do?
Searching for job.
Searching for a job. Hmm. And uh, what are your educational qualifications?
B E I T.
B I T! <laughs> Hey, I'm a B I T. You know what? I work in a company very close by. It's called The Origin. Submit your C V and I'm sure I can get you a job. <laughs> Oh! Hey, hey, what are you doing, man?
Speed breaker, speed breaker.
Speed breaker, speed breaker. Watch the road, yeah? Hey, hey, what kind of a driver do you have, yeah? You're a beautiful looking girl. You're known to him. You should be more careful, yeah? Hey, so, uh, you say you're a B I T pass and all, huh? But, uh, you look like sweet sixteen. <laughs> Hey, you look really young, huh? Well, uh, hey, you know what? Guess my age. Come on. Come on, guess it. I'm a sweet, handsome, good-looking guy. Come on.
hmm. హుహు.
No? No problem. <laughs> uh, hey, hey, what are you doing, man?
Dog dog
What, what dog, dog?
కుక్కడ్డొచ్చింది.
Hey, whatever, man. Hey, listen, my life is more important than the dog's life, so be careful.
అంత స్పీడ్ ఎందుకు? కొంచెం మెల్లిగా ఎళ్ళండి.
You should listen to her. Yeah? That's what I'm saying to him. Hey, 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 stop here. Stop, stop, stop. Just pull over, all right? Just stop. Come on, stop the car, man.
వచ్చేసిందా? నేనే తోసిపారద్దాం అనుకున్నా.
Hmm.
ఓయ్ ఇదిగో.
Oh, thank you. <laughs> Yeah.
ఆ!
Uh, excuse me, please, will you shift inside? You know, uh, I just had to sit in the back, you know, 'cause he's such a dangerous driver.
హా!
Hey, you just drive, drive, yeah? You know, I was... <laughs> Come on, don't stare at me, drive. <laughs> So I was saying that I'm so much more safer in the back with you. This driver is so jerky, so jerky.
హుహు.
So, um, what star sign are you?
Capricorn.
Capricorn! Even I'm a Capricorn. Capricorn and Capricorn. So nice, so nice. What a good match, no? See what luck. My car stopped, coming, I got into your car.
బాగా స్పీడ్ మీద ఉన్నాడు, ముహూర్తాలు కూడా పెట్టిస్తాడేమో.
Now we're sailing in the same boat.
నీకుందిలే.
Amazing. Hey, what's going on, man?
ఏమైంది?
నాకేం తెలుసు, చూడాలి.
What a coincidence, huh? First my car gets spoiled, your car gets spoiled, and we both Capricorn.
Yeah!
<laughs> Hey, let's find out.
చా,
Hey, how much time, huh?
Half an hour.
No problem. I'm talking to her. You do your work, okay? So what you say
ఈ డబ్బా జిడ్డుల్లా తగులుకున్నాడు.
So I can help you out.
Hello, Half day.
Yeah. Half day? No, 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 no. No.
The the.
Uh, <laughs> I'm a very busy man. No, no, no. Uh, hey, my card.
హ్మ్.
Call me, okay?
హ్మ్. హ్మ్.
Call me, call me. All right, bye.
హ్మ్.
చాలరా చాలరా, రారా
Don't forget to call me, huh?
Bye.
రారా రే,
Call me.
Okay.
Bye. Bye.
ఇప్పటికే చాలా ఎక్కువైందిరా, రారా.
<laughs>
Hold on hold on hold on hold on.
Oh, oh, no, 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 no.
I know I know, నీకు ఇదే కరెక్ట్.
I, I know, I know, go in this.
రారా రారా, నాకే జలకిస్తావా?
No, I cannot go in this. No, no, no. Hey, hey, oh, oh, no.
వీటిని దారిలో ఎక్కడైనా తోసేయండి.
Uh, uh, hey, I, hey, bye. No.
Hello! Half a day అవుతుందన్నారు. మరెప్పుడెలా start అయింది?
అదేంటోనండి, ఆడు దిగాక బండి ఆటోమేటిక్గా స్టార్ట్ అయింది.
హ్మ్. వాడు మీకు నచ్చలేదా?
అసలు అర్థమే కాలేదు.